Praise the Lord. ఈరోజు మనము ఒక రాజు గురించి అనమాట, యూదా రాజైన అబియా అనే రాజు గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. అతడు అంటే యాక్చువల్గా అయితే అంత స్పిరిచువల్ కాదు, కానీ ఒక యుద్ధ టైంలో తను మాట్లాడిన డైలాగులు ఉంటాయి చూసారా, అవి నన్ను చాలా ఆకర్షించాయన్నమాట. సో ఈరోజు వాటి గురించి ధ్యానిద్దాము. యాక్చువల్గా ఈ అబియా రాజు గురించి ఎక్కడెక్కడ రాయబడి ఉందంటే మనకు మొదటి రాజులు 15వ అధ్యాయంలో రాయబడింది. అదేవిధంగా దినవృత్తాంతాల గ్రంథంలో కూడా రెండవ దినవృత్తాంతాలు 13వ అధ్యాయంలో కూడా రాయబడింది. ఫస్ట్ మనము అసలు ఇతను ఎవరు అంటే ఈ అబియా రాజు అని ఆయన దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, రెహబాము కొడుకు అనమాట అబియా అనమాట. సో అయితే ఇతను ఎన్ని సంవత్సరాలు ఏలాడు యెరూషలేముని అంటే 3 సంవత్సరాల ఉంది. సరే, ఈ మొదటి రాజులు 15వ అధ్యాయంలో 3వ వచనంలో, ఈ 3వ వచనంలో ఏమనుందంటే అతడు తన తండ్రి పూర్వం అనుసరించిన పాప మార్గం అన్నింటిలో నడిచాను. అంటే రెహబాము ఎలా పాపం చేశాడో దేవుడికి అగనిస్ట్గా ఇతడు అలాగే చేశాడు. తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన యెహోవా ఎడల యథార్థంగా ఉన్నట్లు అతని హృదయం యథార్థంగా ఉండలేదు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడే ఇతని గురించి ఏం రాపిస్తున్నాడంటే ఇతడు వాళ్ళ తండ్రిలాగా పాప మార్గం నడిచాడు, దావీదులాగా మంచి మార్గం నడవలేదు అని ఇతని గురించి రాయబడింది. ఎక్కడ? మొదటి రాజులు 15వ అధ్యాయంలో 1, 2 వచనాలు, 3 వచనాల్లో ఇట్లా ఉందన్నమాట. సరే, ఈ రాజు ఎవరు? యూదారాజు. ఈ యూదారాజుకి అక్కడ ఎవరున్నారు ఇజ్రాయెల్కి రాజుగా? యెరోబాము అనమాట. ఎవరు యెరోబాము అని చెప్పుకున్నాం కదా. ఈ సొలొమోన్ దగ్గర ఎట్టు పనులు చేయించే వాళ్ళ మీద జస్ట్ సూపర్వైజర్ అనమాట. సో దేవుడు అతనికి రాజ్యాన్ని అప్పచెప్పాడు అనమాట. ఇజ్రాయెల్ 10 గోత్రాలు అతను అక్కడ పరిపాలిస్తున్నాడు. అతడైతే అక్కడ చెడ్డగా పరిపాలిస్తున్నాడు మనం చెప్పుకున్నాం ముందు వీడియోలో యెరోబాము గురించి. ఇతడు బంగారు దూడను చేయించి ఇజ్రాయెల్ పాపం చేయడానికి ఇతడు కారకుడయ్యాడు అనమాట. సో ఈ ఇజ్రాయెల్ రాజైన యెరోబాముకి ఈ అబియాకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉండేది. ఒకరోజు ఈ యెరోబాము ఈ అబియా రాజు మీదకి యుద్ధానికి వచ్చాడండి. యుద్ధానికి వచ్చినప్పుడు ఈ అబియా పలికిన కొన్ని డైలాగ్స్ అనమాట. ఇది ఎక్కడుందంటే దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు 13వ అధ్యాయంలో ఇక్కడ ఏముందంటే ఈ ఇక్కడ అనమాట వాళ్ళు రాజైన యెరోబాము ఏలుబడిలో 18వ సంవత్సరమున అబియా యూదావారి మీద ఏలన ఆరంభించెను. అతను 3 సంవత్సరాలు ఏలెను. సరే, తల్లి గురించి రాయబడింది ఇక్కడ. సరే, ఇక్కడ ఏం చేశారంటే అబియా దగ్గర ఎంతమంది సైన్యం ఉన్నారు? 4 లక్షల మంది సైన్యం ఉన్నారనమాట. సరే, యెరోబాము ఎంత, అక్కడ అది 10 గోత్రాలు కదా, వాళ్ళు ఆ ఇజ్రాయెల్ ఎక్కువ మంది. సో అతను ఎంతమందిని తెచ్చుకున్నాడు యెరోబాము? 8 లక్షల మందిని తెచ్చుకున్నాడు అనమాట. సో వీళ్ళిద్దరు కలిసి యుద్ధానికి కొండ మీద నిలబడి ఉండగా ఇప్పుడు ఇతను యుద్ధ టైంలో ఒక రియలైజేషన్కి వచ్చాడండి. ఇతను కొన్ని డైలాగులు చెప్పాడనమాట. ఎక్కడ 4వ వచనంలో అప్పుడు అబియా ఎఫ్రాయిం మన్యమందుండు శెయిరాయిము కొండ మీద నిలిచి ప్రకటించాడంట. అందరికి వినిపించేటట్లు, యెరోబాముకి ఇజ్రాయెల్కి అందరికి వినిపించేటట్లు కొన్ని ప్రకటన చేశాడంట. ఏమని చేశాడంటే 5వ వచనంలో, ఇజ్రాయేలీలు రాజ్యము ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా దావీదుతో అతని సంతతి వారితో, ఇకంట దేవుడంట దావీదుకి, దావీదు యొక్క సంతానానికంట ఈ ఇజ్రాయెల్ని ఎప్పుడు ఏలమని చెప్పి ఒక నిబంధన చేశారంట. ఆ నిబంధన పేరేంటంటే తెలుసా? ఉప్పు నిబంధన అంట. ఈ ఉప్పు అంటే ఫుట్ నోట్లు ఏమని రాయబడిందంటే, అంటే భంగం కాజాలని లేక నిత్యముండు నిబంధన చేశాడంట. పాపం ఇతనికి అబియాకు తెలుసు అనమాట. దేవుడి గురించి బాగా తెలుసు, అందుకే ఇతనికి నిబంధన గురించి కూడా బాగా తెలుసు. చూడండి, జీవితాలు ఒకలాగుంటాయి, కానీ మాటలు చెప్పడం మాత్రం ఎంత స్పిరిచువల్గా ఉంటాయో చూడండి. జీవితంలో మాత్రం పాటించము, మాటలు చెప్పమంటే మాత్రం అది మాత్రం దేవుడి గురించి గొప్పగా చెప్తారు. సో ఉప్పు నిబంధన అంటే ఎక్కడ రాయబడలేదు, బట్ ఇతను మాత్రం చెప్పాడనమాట. ఉప్పు నిబంధన చేసి దానిని వారికి ఇచ్చెను అని మీరు అందరు తెలుసుకుందరు కదా. చిన్నపిల్లోళ్ళలాగా ఉన్నప్పుడు అంటే, బాల్యదశలో ఉన్నప్పుడు అంటే, ధైర్యం లేని వాడిగా ఉన్నప్పుడు, 7వ వచనంలో ఎవరిని ఎదిరించడానికి శక్తి లేనప్పుడు అంట, ఈ యెరోబాము వెళ్ళి అతని మీదకి వెళ్ళి యుద్ధం చేసి ఈ దావీదు సంతతి వారి వశంలోనే యెహోవా రాజ్యంనంట అతడు తీసుకున్నాడంట. అంటే డివైడ్ అయిపోద్ది కదా, దేవుడు చేశాడు, ఇతను చెప్తున్నాడు అట్లా, అలా డివైడ్ చేశాడు. సరే, అంతవరకు చెప్పాడు. అయితే ఇక్కడ యెరోబాము గురించి కొన్ని మంచి మంచి మాటలు చెప్పాడండి. యెరోబాము ఏం చేశాడంటే, మీకు దేవతలు చేయించి బంగారు దూడల మీ వద్ద ఉన్నవి. సో ఇక్కడ కొన్ని విషయాలను టాలీ చేస్తున్నాడు అనమాట. ఈ యెరోబాము చెడ్డోడు, మా దగ్గర నుంచి మిమ్మల్ని విడదీసి మీకు రాజు అయిపోయాడు, అతడు అన్ని చెడ్డ పనులే చేశాడు. అహరోను అంటే ఇతను ఏం చేశాడంటే 2 బంగారు దూడలు తెప్పించి అహరోను సంతతి వారైన యెహోవా యాజకులు లేవీలు పక్కకు పెట్టేసి అన్ని దేశములు జనులు చేయనట్లు, అంటే ఇజ్రాయెల్ కాకుండా అన్ని జనులు చేస్తారు కదా, అంటే అన్ని జనులు చేసినట్టు, అంటే ఈ లేవీలు కాకుండా ఎవరంటే వాళ్ళని తీసుకొచ్చి అంటే ధూపం వేసే వాళ్ళలాగా పెట్టారు. అయితే సరే మీరు అలా ఉన్నారు ఏంటి, ఇంకా అలాంటి వాళ్ళు మీకు మీరు అంటే మీ ఒక కోడెతోనూ 7 గొర్రె పొట్టేలతోనూ తను ప్రతిష్ఠించుకున్నట్టుగా ప్రతివాడు దైవం కాని వాటికి యాజకుడు వచ్చున్నాడు, ఇట్లా అంతా చెప్తున్నాడు. అంటే మీరు ఎంత రాంగ్గా ఉన్నారు అని చెప్పి. అయితే 10వ వచనంలో యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయన్ని విసర్జించేవారు కాము. అబ్బా చూడండి అతడు చెప్తున్నాడు, అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చే యాజకులై ఉన్నారు, మా దగ్గరైతే అహరోను సంతతి వారే యాజకులై ఉన్నారు. వారు ఉదయం అస్తమయమందు యెహోవాకు దహన బలులు అర్పిస్తున్నారు, సుగంధ ద్రవ్యములతో ధూపం వేయుచున్నారు, పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచున్నారు, బంగారు దీపస్తంభం ప్రమిదలతో ప్రతి సాయంత్రం ముట్టించుచున్నారు, అంటే దీపం పెడుతున్నారు. మేము మా దేవుడైన యెహోవాని ఏర్పరిచిన విధులను బట్టి సమస్తం జరిగించున్నాము, కానీ మీరు ఆయన్ని విసర్జించిన వారైతిరి. ఆలోచించుడి, దేవుడే మాకు తోడే అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటం చేయుటకే బోర్లు పట్టుకుని ఊదునట్టు ఆయన యాజకులు మా పక్షం ఉన్నారు. ఇజ్రాయేల్ వార్లారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధం చేయకుడి, చేసినను మీరు జయమందరు. ఎంత బాగా చెప్తున్నాడు. సరే, కొన్ని మంచిగా చెప్పాడు. యెరోబాము అయితే దూడలు పెట్టి తప్పు చేస్తున్నాడు, లేవీలు కాకుండా ఎవరంటే వాళ్ళని యాజకులుగా పెడుతున్నారు. కానీ మేమేం చేస్తున్నాం? అక్కడేమో వాక్యంలో ఏం రాయబడింది? ఇతడు పాపం చేశాడని రాయబడింది. అంటే కొన్ని ఫాలో అవుతున్నారు. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, ఇక్కడ అంటే ఉదయం సాయంత్రం బలిస్తున్నారు, సుగంధ ద్రవ్యాలతో ధూపం వేస్తున్నారు, సన్నిధి రొట్టెలు పెడుతున్నారు, బంగారు దీపస్తంభం మీద అంటే దీపాలు వెలిగిస్తున్నారు, ఇవన్నీ అంటే జరిగిస్తున్నారు. తర్వాత యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటంటే బూరలు అంటే ఊదా అంటే యుద్ధం స్టార్ట్ చేయాల్సిందంతా ఎవరు చేస్తారు అంటే ఈ యాజకులే చేస్తారనమాట. ఇదంతా మేము కరెక్ట్గా ఫాలో అవుతున్నాము, మీరైతే దేవుణ్ణి విసర్జించేస్తారు ఈ 10 గోత్రాల వాళ్ళు, మేమైతే మేము దేవుని ప్రజలమై ఉన్నాము, మీరు ఎవరితో యుద్ధం చేస్తున్నారు తెలుసు, యెహోవాతో యుద్ధం చేయొద్దు అని చెప్తున్నాడు. ఈ డైలాగులు అయితే బాగున్నాయండి. నిజంగా ఈ ఫాలో అయ్యి చెప్పాడు ఈ డైలాగులు ఇతను మనస్ఫూర్తిగా? లేదు కదా. సరే, కొన్నిసార్లు మనము మనస్ఫూర్తిగా చేయకుండా డైలాగులు చెప్తే మన సమస్యలు ఏమవుతాయో తెలుసా? దేవుని నిజంగా ఎరగకుండా, దేవుని శక్తిని ఆశ్రయించకుండా, దేవుడి సన్నిధిలో సరిగా ప్రార్థన చేయకుండా, దేవుని యథార్థంగా మనం అనుసరించకుండా, ఓన్లీ నోటి మాటలతో అంటే ఆ టాలెంట్ ఉంది కదా అని మాట్లాడామనుకో, మన సమస్యలు ఏమవుతాయి తెలుసా? ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ అదే జరిగిందన్నమాట. ఇతనికి ఇలా డైలాగులు కొడతా ఉంటే ఏమైండు, ఈ యెరోబాము ఏం చేస్తాడు? యెరోబాము దగ్గర ఎంతమంది సైన్యం ఉన్నారండి? 8 లక్షల మంది ఉన్నారు. సో ఇతను ఏం చేశాడంటే ఈ సైన్యాన్ని ముందు వెనక అంత అంటే రౌండ్ ఆఫ్ చేపించేశాడు అనమాట. ఇక్కడ 13 వచనంలో ఉంది. సరే, అయితే ఇక్కడ ఇప్పుడు డైలాగులు ఆపి అతను పనిలోకి వచ్చాడు. అంటే ఎగ్జాక్ట్గా దేవుడు ఏం కోరుకున్నాడో అది చేశాడనమాట. ఇక్కడ మాత్రం మంచిగానే చేశాడు. సో ఇప్పుడు ఇంకా అయిపోయాంరా మనము. రౌండ్ ఆఫ్ 8 లక్షల మంది 4 లక్షల మందిని రౌండ్ ఆఫ్ చేస్తే ఏమవుతారండి? యూదా వాళ్ళు ఓడిపోతారు. సో ఇక్కడ ఏం చేశాడు ఇతడు? అంతలో డైలాగులు కొట్టాడా? సో డైలాగులు కొట్టాడు. సో డైలాగులు అయిపోయినాయి. ఇంకా ఏమైపోయింది? సమస్య పెద్దది అయిపోయింది. చుట్టూ రౌండ్ ఆఫ్ చేశారు. ఖచ్చితంగా వీళ్ళు ఓడిపోవాల్సిందే, ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఎప్పుడు ఇతను రౌండ్ ఆఫ్ చేసిన తర్వాత 14 వచనం లాస్ట్లో ఉందండి. అప్పుడు ఏం తెలుసు, ముందు వెనక సైన్యం ఉన్నారని తెలుసుకొని యెహోవాకు ప్రార్థన చేసిరి. చూడండి, మాటలతో ఏమి చేయలేము. నీ హృదయాన్ని తగ్గించుకొని పశ్చాత్తాపడి దేవుడి దగ్గర ప్రార్థన చేసినప్పుడు మాత్రమే దేవుడు యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. నువ్వేదో డైలాగులు కొట్టి ప్రగల్భాలు పలికినంత మాత్రానేమి అక్కడ మనకి విక్టరీ రాదనమాట. సో ఇక్కడ బూరలు ఊది అప్పుడు ప్రార్థన చేసిన తర్వాత యాజకులు బూదలు ఊరారు. ఇప్పుడు దేవుడు వాళ్ళ పక్షాన పనిచేయడం స్టార్ట్ చేశాడనమాట. ఎలా స్టార్ట్ చేశాడంటే ఇప్పుడు 8 లక్షల మంది ఈ 4 లక్షల మంది ముందు నిలబడడానికి దేవుడు అవకాశం ఇవ్వలేదనమాట. సో ఈ యూదా సైనికులే ఈ ఇజ్రాయేలీల 8 లక్షల మందిలో 5 లక్షల మందిని చంపేశారు. అంటే విక్టరీ దేవుడు వెలకే ఇచ్చాడు. ఏంటి, వీళ్ళు ప్రార్థన చేశారు కాబట్టి విక్టరీ ఇచ్చాడనమాట. సో మిగతా వాళ్ళంతా పారిపోయారనమాట. సో మిగతా వాళ్ళంతా పారిపోయారు. తర్వాత ఏముందంటే ఇంక ఎప్పుడు ఈ ఎవరు యెరోబాము అబియాతోటి మరలా యుద్ధానికి రాలేదంట. తర్వాత ఇంకా ఏముందంటే అబియా 21 వచనంలో ఏముందంటే అబియా వృద్ధి పొందెను. అతడు తర్వాత ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడని రాయబడిందంటే 14 మంది భార్యలను వివాహం చేసుకుని 22 కుమారులను 14 కుమార్తెలు కనెను. సో ఇతను తర్వాత వృద్ధి చెందాడు అనమాట. తర్వాత దేవుని యొక్క శక్తి ఇతను ఆశ్రయించినట్టు, దేవుడు అతనికి సహాయం చేసినట్టు మనం వాక్యంలో చూస్తాము. కాబట్టి నేను ఈ చిన్న స్టోరీ నుంచి నేను నేర్చుకుంది ఏంటి అంటే, మనము నిజంగా మనల్ని గమనిస్తుంది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని దేవుడు అన్ని గమనిస్తూ ఉంటాడనమాట. మనం ఆయన ఎదుట యథార్థంగా ఉండకుండా మనం ఏదో బయటికి అంటే స్పిరిచువల్గా మనము అంటే గొప్పగా డంబంగా మాట్లాడితే అవన్నీ వేస్ట్ అండి. సో మనం యథార్థంగా దేవుడి సన్నిధిలో మనం దేవుని ఫాలో అవుతూ ప్రార్థన చేసుకుని దేవుడి సన్నిధిలో మనము తగ్గించుకొని పశ్చాత్తాపడి దేవుని హెచ్చిస్తూ మనం లోపల దీన మనస్కులై ఉన్నప్పుడు మాత్రమే దేవుడు ప్రార్థన చేసినప్పుడు మాత్రం మనకి విక్టరీ ఇస్తాడు. అలాంటి లోపల ఒకలాగా బయట ఒకలాగా మనం ఉండకూడదు. కానీ మనం లోపల దేవుడు మనల్ని గమనించినప్పుడు బయటికి రెండు రెండు మంచిగానే ఉండాలి. ఇతను కొన్ని చెప్పాడు, ఇట్లా మేము చేస్తున్నాం అనేది నిజమే. అది ఓన్లీ మనం అంటే ఆచారాలు ఒకటే కాదు, కానీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనం ఫాలో అయ్యే వాళ్ళలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా నిజంగా ఉన్నప్పుడు వెంటనే విక్టరీ వచ్చిందా రాలేదా మనం కరెక్ట్ చేసుకున్నప్పుడు దేవుడు ఇమ్మీడియట్గా తను రియాక్ట్ అయ్యి మన పక్షాన దేవుడు కార్యం చేసే దేవుడిలాగా ఉన్నాడు. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము. అలాంటి దేవుడికి యథార్థంగా జీవించే వారిలాగా మనం ఉందామా? Praise the Lord.